telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మూడు రోజుల్లోనే తన ప్రతాపం చూపిస్తున్నారు. హామీలను అమలు కోసం దూకుడు చూపిస్తున్నారు. అధ్యక్షుడి కుర్చీలో కూర్చోగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన దాదాపు వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను రద్దు చేశారు. అలాగే ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా అక్రమ వలసదారులపై ప్రతాపం చూపిస్తున్నారు. అమెరికాలో ఏ మూలాన దాక్కున్న అక్రమ వలసదారులను బయటకి రప్పిస్తున్నాడు ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నాడు. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించాలనే ఆలోచన కూడా రాకుండా చేస్తున్నాడు ట్రంప్. ఇప్పటికే ఐదు వందల ముప్పై ఎనిమిది మందిని అరెస్టు చేశారు. గతంలో వాగ్దానం చేసినట్లుగానే ట్రంప్ ప్రపంచ దేశాలకు బలమైన సందేశాన్ని పంపిస్తున్నారని వైట్ హౌస్ అంటుంది. అంతేకాదు, అక్రమంగా ప్రవేశించిన వారిని అమెరికా నుంచి తరలించే విమానాలు ప్రారంభమయ్యాయని చెప్పింది. మూడు రోజుల్లోనే అమెరికాలో ఏకంగా ఐదు వందల ఎనభై మంది అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకున్నారు. మరో మూడు వందల డెబ్బై మూడు మంది నిర్బంధించినట్లు తెలిపింది. వారిలో టెర్రరిస్ట్ ట్రైన్ డి అరగువా గ్యాంగ్కు చెందిన నలుగురు సభ్యులు కూడా ఉన్నారు. అలాగే మైనర్లపై లైంగిక దాడులకు పాల్పడిన అనేక మంది నేరస్తులు కూడా ఉన్నట్టు కరోలిన్ లీవిట్ చెబుతుంది. ఇది అమెరికా చరిత్రలో అతిపెద్ద ఆపరేషన్ అని ట్రంప్ టీం ప్రశంసలు కురిపిస్తుంది. అక్రమ వలసదారులను బంధించి మిలిటరీ విమానంలోకి ఎక్కిస్తున్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నట్టు సోషల్ మీడియాలో పోస్టు చేసింది. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెను వెంటనే ట్రంప్ సోమవారం అమెరికా మెక్సికో బార్డర్ వద్ద ఎమర్జెన్సీని విధించారు. సరిహద్దు దగ్గర హింస, అక్రమ చొరబాటుదారులను నివారించే విషయంలో ట్రంప్ కఠినంగా వ్యవహరించబోతున్నారు. అమెరికా చరిత్రలోని అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ కొనసాగుతుంది. అమెరికా అధ్యక్ష పీఠంపై కూర్చున్న మరుక్షణం నుంచి వరుస ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో హడలెత్తిస్తున్నాడు ట్రంప్. అంతా నా ఇష్టం అంటూ స్వైర విహారం చేస్తున్నాడు. స్టార్టింగ్లోనే ఇలా ఉంటే వచ్చే మరో నాలుగేళ్లలో పరిస్థితి ఎలా ఉంటుందో అని అమెరికా ప్రజలతో పాటు ప్రపంచ దేశాల్లో టెన్షన్ పెరిగింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.